నల్గొండ పట్టణంలోని Miryalaguda road M S garden back side నూతనంగా ఏర్పాటు చేసిన K M S sports arena net ప్రాక్టీస్ను సోమవారం నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం క్రికెట్ ఆడుతూ అలరించారు. ఈ సందర్భంగా మోహన్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ఇంత అత్యాధునికమైన నెట్ ప్రాక్టీస్ స్టేడియం ఏర్పాటు చేయడం సంతోషకరమని అన్నారు. యువ క్రీడాకారులకు ఇది ఒక మంచి అవకాశమని అభినందించారు. ఈ అవకాశాన్ని క్రీడాకారులు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఏ సమీ, ఎంఏ బషీర్, వంగూరి లక్ష్మయ్య, బారి మొహీజ్, ఇంతియాజ్, సమద్ తదితరులు ఉన్నారు.
అవుతుంది మాకైతే.
वो बाल दे देंगे ना फिर।
చెప్పులు తీసేనా ఉన్నాయా?
ఉండని ఉండని ఉండని
అన్ని బాగున్నాయి కానీ చెప్పులు బాగాలేవు కదా.
బూట్లు అయితే కొంచెం.
ఓల్డ్ అయితే చూడు.
వావ్. ఓకే, అయిపోయినా.
ఆడ బాగుంది, స్పీడ్ వస్తుంది, డేంజర్ వస్తుంది బాగా.
ఓకే, ఇట్లా తీసుకుంటా, హెల్మెట్ తీసుకుంటా ఇట్లా. అట్లా రైట్ తీసేయి. ఓకే, రైట్ అన్న.
K M S sport sports arena ground, ఇంత మంచి గ్రౌండ్ నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసిన బషీర్ భాయ్ అలాగే సమీ భాయ్ వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు చేసుకుంటూ ఈ కార్యక్రమంలో వాస్తవంగా ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారు పాల్గొంటే ఇట్లాంటిది బాగుండేది నల్గొండ. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల సార్ లేకపోయిండు, దానివల్ల మేమే వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది. ఇంత ఇట్లాంటి గ్రౌండ్లో బషీర్ భాయ్ గారి ఆధ్వర్యంలో కావచ్చు, సమీ గారి ఆధ్వర్యంలో మంచి క్రికెట్ ప్లేయర్ తయారు చేసి మనం ఐపీఎల్ మోజు ఎక్కువ ఉంది క్రికెట్ స్టూడెంట్స్ పిల్లలందరికీ. దాంట్లో నల్గొండకి వెళ్ళి ఎవరో ఒకరిని కంపల్సరీ తయారు చేస్తే దాన్ని మనం ఇంత కష్టానికి గుర్తింపు వస్తుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందరికీ నాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ నేను నేను కూడా వచ్చి ప్రాక్టీస్ చేస్తాను కూడా నాకు ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది చూస్తుంటే. అంటే ఇట్లా ఎందుకంటే ఇట్లాంటి వాతావరణం చూడలే మనం. మనం ఎన్జీ కాలేజీలో చూస్తున్నాం కానీ అవి గ్రౌండ్ వేరు, ఈ రియల్ గ్రౌండ్ లెక్క ఉంది చూస్తే. ఓకే, ఇట్లాంటి గ్రౌండ్ ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన నాకు ఇంట్రెస్ట్ యాక్చువల్ క్రికెట్. నేను చిన్నప్పుడు పోయి చెట్లలో పోయి ఆడుకునేటోళ్ళం, కానీ ఇట్లాంటి వాతావరణంలో ఆడుతుంటే పిల్లలకు మంచి స్పిరిట్ ఉంటుంది, వాళ్ళు ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. వాస్తవం చెప్పాలి కాబోయే క్రీడాకారులందరికీ కృతజ్ఞతలు చేసుకుంటూ thank you.
वो है हाथ में दे दो हेलमेट। हेलमेट हाथ हाथ में।